Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పొరలు పొరలుగా జ్యూసీగా ఉండే మడత కాజల్ని అయితే చూపించబోతున్నానండి. అలాగే ఇందులోకి ఎలాంటి ఫుడ్ కలర్, బేకింగ్ సోడా లాంటి ఏమీ యూజ్ చేయకుండా అతి తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మన ఇంట్లోనే చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనాల్సిన అవసరమే లేకుండా మన ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నట్టయితే సేమ్ స్వీట్ షాప్ లో దొరికే కాజాల టేస్టీగా వస్తాయండి. ఈ మడత కాజల్ని చాలా సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం 1 కప్ మైదా పిండిని తీసుకోవాలండి. 1 కప్పు పిండికి 10 నుండి 12 కాజాల వరకు అవుతాయి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. 1 కప్పు మైదా పిండికి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. వేడి నూనె కాకుండా పచ్చి నూనెనే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలా చేత్తో ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఈ పిండిని ఒకసారి హ్యాండ్తో గట్టిగా ప్రెస్ చేసి చూడండి. ఈ విధంగా ముద్దలా అయితే ఈ పిండికి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టేనండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చపాతీ ముద్దలా కాకుండా కొంచెం గట్టి ముద్దలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండి ముద్ద డ్రై అవ్వకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ని పూసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ని పట్టించాక మూత పెట్టేసి 10 to 15 minutes వరకు పిండిని నాననివ్వాలి. ఈ లోపు మనం చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. 1 కప్పు మైదా పిండికి 1 కప్పు చక్కెరని వేసుకోవాలి. అలాగే సేమ్ క్వాంటిటీలో వాటర్ని కూడా పోసుకోవాలండి. 1 కప్పు వాటర్ని పోసుకున్నాక మీడియం ఫ్లేమ్లో చక్కెర అంతా కరిగే వరకు కలుపుకోవాలి. చక్కెర పాకం ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 2 యాలకుల్ని వేసుకోవాలండి. చక్కెర పాకం ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక కరెక్ట్గా 5 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ పాకాన్ని పట్టుకొని చూస్తే జిగురు జిగురుగా రావాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఈ చక్కెర పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు పిండి చక్కగా నానుంటుంది. ఇప్పుడు ఈ పిండిని మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను 4 సమభాగాలుగా రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక ఒక పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడానికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ మీద కార్న్ ఫ్లోర్ని చల్లుకోవాలండి. ఈ కార్న్ ఫ్లోర్కు బదులుగా మైదా పిండిని కూడా యూజ్ చేయవచ్చు. కార్న్ ఫ్లోర్ చల్లడం వల్ల కాజాలు లోపల పొరలు పొరలుగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ రోలర్తో వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా ఒత్తుకున్నాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా అన్ని పిండి ముద్దల్ని చపాతీ రోలర్తో పల్చగా ఒత్తుకున్నాక చివరి చపాతీ మీద కొద్దిగా ఆయిల్ని వేసి చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక కార్న్ ఫ్లోర్ని చల్లుకొని చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీ మీద ఇంకో చపాతీని ఈ విధంగా కరెక్ట్గా వేసుకోవాలి.
మళ్ళీ అదే విధంగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాక కొద్దిగా పొడి పిండిని చల్లుకొని చపాతీనంతా పిండిని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని చపాతీల్ని చేసుకున్నాక చివరి చపాతీ మీద కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. పొడి పిండి చల్లాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ చపాతీస్ మీద చేత్తో ఈ విధంగా ఒత్తుకోవాలి, మరీ గట్టిగా ఒత్తకూడదండి. ఇప్పుడు ఈ చపాతీల్ని మధ్యలో గ్యాప్ లేకుండా కొంచెం దగ్గర దగ్గరగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక చపాతీ మీద వాటర్తో తడుపుతూ టైట్గా రోల్ చేసుకోవాలి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక నైఫ్ మీద కొద్దిగా పొడి పిండిని చల్లుకొని సైడ్స్కున్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ని కట్ చేసుకున్నాక కాజల్ని సేమ్ సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కాజల్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అన్నీ కట్ చేసుకున్నాక ఒక్కొక్క కాజల్ని ఈ విధంగా ఫింగర్తో లైట్గా ప్రెస్ చేశాక ఇప్పుడు చపాతీ రోలర్ని తీసుకొని రెండు వైపులా ఒకసారి ఒత్తుకోవాలండి. మరీ టైట్గా ఒత్తకూడదు. ఈ విధంగా అన్నీ చేసుకున్నాక ఆరకుండా క్లాత్ని కప్పి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. మరీ వేడిగా ఉండకూడదండి, వేలు పెట్టగలిగినంత వేడిగా ఉంటే చాలు. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో ఉంచి ఒక్కొక్క కాజల్ని వేసుకోవాలి. ఈ కాజాలు కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా పైకి తేలుతాయి. అప్పుడు వీటిని నెమ్మదిగా రెండో వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల లోపల ఆయిల్ని పీల్చుకొని కాజాలు పొరలు పొరలుగా వస్తాయండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక వీటిని తీసి వేడి వేడిగా ఉన్న కాజల్ని చక్కెర పాకంలో వేసుకోవాలి. అదే విధంగా చక్కెర పాకం కూడా కొంచెం వేడిగా ఉండేలా చూసుకోవాలి. కాజల్ని వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల చక్కెర పాకాన్ని లోపల పొరలు పొరలకి పీల్చుకుంటాయి. ఈ కాజల్ని 1 మినిట్ వరకు అలానే చక్కెర పాకంలో ఉంచాలి. 1 మినిట్ తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే విధంగా మిగిలిన కాజల్ని ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని తీసి చక్కెర పాకంలోకి వేసుకోవాలండి. ఈ కాజల్ని 1 మినిట్ వరకు చక్కెర పాకంలో ఉంచి తీసేయాలండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన జ్యూసీగా ఉండి కాజాలైతే రెడీ అయినాయి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.